తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman T V. నేను మీ రోషన్. ప్రజెంట్ మనం రెబల్ స్టార్ గారి ఇంట్లో ఉన్నాం అనమాట. నిజంగా రెబల్ స్టార్ గారి ఫ్యాన్స్ ఇక్కడ అక్కడ కాదు, ప్రతి స్టేట్లో కూడా ఆయనకి ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో మనందరికీ తెలిసిన విషయమే. నిజంగా ఒకసారి కర్ణుడి పాత్రలో ప్రభాస్ గారిని కల్కిలో చూడగానే ఒక్కసారి మనకి కృష్ణరాజు గారే కనిపించారనమాట. ఎందుకంటే కృష్ణరాజు గారు భౌతికంగా మన మధ్య లేకపోయినా కానీ ఆయన లేరు అనే ఫీలింగ్ ఎక్కడా కలగదండి. ఎందుకంటే ఆయన సినిమాల రూపంలో ఎప్పుడూ మన ముందు ఉంటారు. అట్ the same time ఇంట్లో కూడా ప్రభాస్ గారు వచ్చినా లేకపోతే వాళ్ళ పిల్లలు వచ్చినా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినా కానీ కృష్ణరాజు గారు ఎదురుగా welcome చెప్పినట్టే మనకి కనిపిస్తూ ఉంటారు ఆయన, ఆ పెద్ద ఆయన మహానుభావుడు. అంటే ఎన్ని సినిమాలు సినిమాలు పక్కన పెడితే, ఒక హీరోగా పక్కన పెడితే, ఒక సెంట్రల్ మినిస్టర్గా పక్కన పెడితే ఆయన వ్యక్తిత్వం ఆయన ఈ స్థాయిలో ఉంచిందని చెప్పుకోవచ్చు. ఈ రోజుడికి కూడా ఎవరైనా కానీ ఆయన గురించి ప్రస్తావన వచ్చిందంటే ఆయన వ్యక్తిత్వం, ఆయన మర్యాద గురించే ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటూ ఉంటారు. అదే ఆయన ఈ స్థాయిలో నిలబెట్టింది. అమ్మా, first of all thank you అమ్మా, thank you so much, congratulations అమ్మా.
నమస్తే అమ్మా. నమస్తే. నమస్తే. Thank you.
ఎందుకంటే cinema super duper hit, at the same time ప్రతి ఒక్కరు కూడా రెబల్ స్టార్ ఫ్యాన్స్ అందరూ పండగ చేసుకుంటున్నారు ఎక్కడ చూసినా కానీ.
అవునవును.
ఈరోజు వరల్డ్ వైడ్ స్టార్ అయిపోయారు. ఎందుకంటే ఎక్కడా లేని ఒక గౌరవం ప్రభాస్ గారికి.
చాలా.
బాహుబలి, సాలార్, కల్కి తర్వాత అసలుకి ఒక తెలుగు హీరో ఇలా వరల్డ్ వైడ్లో గుర్తింపు రావడం అనేది చాలా అరుదుగా జరుగుతుంటుంది.
అవునవును.
బహుశా పెద్ద ఆయన ఈరోజు అది చూసుంటే అసలుకి ఆయన ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. బట్ ఆ ఆనందం మీ ఇద్దరు మనుషులు వేరైనా కానీ మనసు ఒకటే అని అందరికీ తెలిసిందే.
అవును.
ఎలా అనిపిస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్?
అసలు ఈ ఆనందం అంటే ఎక్కడికెళ్ళినా కూడా ఈ two weeks already three weeks అవుతున్నా కూడా కలికే వినిపిస్తుంది ఎక్కడైనా. బాబు అద్భుతమైన నటనకి, నాగి గారు తీసే ఆ విధానానికి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ప్రతి ఫ్యామిలీ కూడా ఎంతో ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటుంది. అంటే మన స్థాయిని, మన ఫిల్మ్ ఇండస్ట్రీ స్థాయిని అంత గౌరవం పెంచాడు మన బాబు బాహుబలితో రాజమౌళి గారు, ప్రభాస్ గారు.
అవును అవును
ఈరోజు అది మళ్ళీ నాగి గారు నిరూపించారు.
అవును
అంటే కృష్ణరాజు గారు ప్రభాస్ గారి మీద నమ్మకం, తన తర్వాత తన వారసుడు ఆయన ఇన్ని సంవత్సరాలు ఆయన ఎలా అభిమానించారో అందరూ అంతకన్నా స్థాయిలో తన కొడుకుని ఉన్న తరాలకి అందించారు కృష్ణరాజు గారు.
నిజంగా గ్రేట్, గొప్పతనం.
అదే కృష్ణరాజు గారి యొక్క గొప్పతనం.
నిజంగా ఇంట్లో వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఫస్ట్ ఎంట్రన్స్లోనే కృష్ణరాజు గారి ఈ విగ్రహం ఉంటుంది.
అదే అంటారు.
బట్ ఇది విగ్రహం అనకూడదు, ఆయన అనుకోవాలన్నమాట.
అంతే.
అలానే ఉన్నారు సేమ్. ఆయన నవ్వు కానీ, ఆయన మీసం, ఆయన హెయిర్ స్టైల్, ఆయన డ్రెస్సులు ఏంటమ్మా డైలీ దీనికి మారుస్తూనే ఉన్నారు.
అంటే ఈ డ్రె డ్రెస్సులు కూడా మారుస్తాం మారుస్తాం అనమాట. ఈ షర్ట్లు ఆయనకి కృష్ణరాజు గారు మీకు తెలుసు కదా, ఆ డ్రెస్సులు అంటే చాలా ఇష్టం అనమాట.
అవును,
మంచి ఫ్యాషన్ ఆయనకి.
ఓకే.
ప్రతిరోజు మా ఇంట్లో ఇప్పుడు చూస్తే ఒక రూమ్ అంతా ఈయన డ్రెస్సులే ఉంటాయి.
ఓ
ఆ డ్రెస్సులు అంటే అంత ఇష్టం. ఈ కోట్లని ఎన్ని ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయో ఇంకా అన్నీ ఇంకా ఆ ఇష్టం కాబట్టి ప్రతిరోజు ఈ ఇక్కడ రోజు ఆయనకి డ్రెస్సులు మారుస్తూ ఉంటాను. అంటే కృష్ణరాజు గారు ఇంక మాతో ఉన్నారు అంతే, అంతే ఉన్నారని ఉన్నారు.
ఓకే, షూ కూడా ఉన్నారని నిజంగా ఉన్నారని కాదు, ఉన్నారు.
నేను నిన్న కూడా ఏదో సినిమా ఫంక్షన్కి ఎవరో చేస్తున్నారు వెళ్తే అక్కడికి మన ప్రసన్న గారు కూడా వచ్చారు. వేరే వాళ్ళు ఏదో గౌక్కుమని దివంగత అని అని అన్నారు కృష్ణరాజు. ఆయన గౌక్కం లేసి మీరు కృష్ణరాజు గారిని దివంగత అనడానికి వీల్లేదన్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళలేదు, ఆయన అమరవీరుడు ఇక్కడే ఉన్నారు. శ్యామలమ్మ వచ్చింది కదా, అర్ధభాగం అనమాట. మేము ఎప్పుడు కూడా శ్యామలమ్మ కృష్ణరాజు గారు శ్యామలాదేవి గారు అంటే పార్వతీ పరమేశ్వర్లు అనేవారు. పార్వతీ పరమేశ్వర్లు అంటే ఇద్దరు, ఇప్పుడు ఆవిడే ఇద్దరు, కృష్ణరాజు గారు శ్యామలాదేవి గారు.
అవును అవును.
మీరు అలాగే అనండి కానీ దివంగత అనొద్దు అన్నారు. నాకు ఎంత ఆనందం అనిపించింది అన్న. అలాగైనా ఉన్నారు, ఉండే నడిపిస్తున్నారు ఇవన్నీ కూడా.
ఓకే, డైలీ మార్నింగ్ లేవగానే ముందు ఆయనకి
అదే కృష్ణ చక్కగా ఏదైనా రోజు ఆయనకి ఇష్టమైన ఫుడ్ వండాక ముందు ఆయనకు తినిపించాక మేము తింటాం అనమాట.
ఓకే. ఓ ఓకే
కాఫీ ఇష్టం ఏదైనా ఇంకా ఆయనతో మమైకం అయిపోయాం మేము.
ఓకే. ఇది పెద్దనాన్న గారి స్పెట్స్ అమ్మా, చాలా స్పెట్స్ వాడతారు ఆయన కూడా.
అది ఆయనకి ఎన్ని రకాలు ఉంటాయి వాచెస్ అవన్నీ కూడా చాలా ఇష్టం అనమాట ఆయనకి.
అవును. ఓకే,
తర్వాత ఎవరు వస్తున్నా కూడా ఎదురెళ్ళి వాళ్ళని ఆహ్వానించడం ఆయనకు అలవాటు.
అందుకని ఎదురుగానే ఉంచారు.
<laughs> ఎవరు వచ్చినా అదే ఫీల్ అవుతున్నారు అనమాట.
ఓకే
ప్రతి ఒక్కరూ పెళ్ళికి పిల్లడానికి వస్తారు అభిమానులు ఏంటండి, ఫ్రెండ్స్ అందరూ ముందు తీసుకొచ్చి అభిమానులు కార్డు ఆయనకి ఇచ్చి పాదాల దగ్గర పెట్టి అప్పుడు తెచ్చి నాకు ఇస్తున్నారు అనమాట.
ఓకే.
అది నాకు చాలా ఆనందంగా ఉంది.
నేను ఇంటికి వచ్చినప్పుడు అన్నా, ఏంటి ఎలా ఉన్నావు, ఇలా వచ్చావు ఏంటి అన్నప్పుడు ఇలా చూసి అవును పెద్దనాన్న వచ్చారు, సేమ్ అలానే ఉన్నారు.
అదే అనమాట. ఆయన మనిషి కృష్ణరాజు గారు అనేవారు, మనిషి ఉన్నప్పుడు మనిషి పోయాక కూడా మనిషి ఉండాలి, ఆ గొప్పతనం అదే కృష్ణరాజు గారు అనమాట.
ఉండాలి. సో డైలీ దీనికి షూ చెప్పల్ అన్నీ నీట్గా ఏది కావాలంటే అది.
అన్నీ ఉన్నాయి. ఎన్ని ఆయనకి షర్ట్లు ఉన్నాయో ఎన్ని టీ ఉన్నాయో అన్నీ మొత్తం రెడీ పెట్టుకుని ఉన్నాయి అన్నీ.
ఓకే,
శుభ్రంగా మారుస్తూ ఉంటాం అనమాట.
ఆయనకి ఇష్టమైన ఫుడ్ మీరే వండి పెట్టడం ఇష్టంగా.
ఎంత హ్యాపీగా
అసలు ఆ నవ్వు చూడండి అమ్మా, ఎప్పుడు అలానే ఉంటారు ఆయన.
అదే ఉత్తేజంగా ఎప్పుడు అలా ఆనందంగా ఆయన నవ్వటం, అందరినీ అదే నవ్వుతూ చూడటం ఆయనకి అలవాటు అనమాట.
ఓకే, సో నాకు ఇప్పుడు మా పెద్దనాన్న గారు చూస్తుంటే ఒకటి గుర్తొస్తుంది అనమాట.
అది
స్ఫురద్భవం స్ఫూర్తిదాయక నటశిఖరం రెబల్ స్టార్ కృష్ణరాజు. గర్జించే మేఘానికి అంతలేసి కళ్ళుంటే అది కరుకుదనాన్ని కరుణరసాన్ని కురిపిస్తూ ఒక్కసారిగా తెరుచుకుంటే సహజ నటన కురుస్తుంది, రాజసం మెరుస్తుంది. Is none గ్రేట్ రెబల్ స్టార్ కృష్ణరాజు గారు అనమాట.
అదే సూపర్.
సో ఇది ఆయన గొప్పతనం. అండ్ చూడండి, అంటే ఇంట్లో ఎక్కడా కూడా అసలు కృష్ణరాజు గారు ఆయన జ్ఞాపకాలతోనే నిండిపోయింది ఇల్లంతా. అంటే first central minister cinema industry నుంచి ఉంద ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం రెబల్ స్టార్ కృష్ణరాజు గారు అనమాట. వాజ్పేయి గారు గవర్నమెంట్లో కదమ్మా.
అవును.
సో అన్ని జ్ఞాపకాలతో ఇది ప్రమాణ స్వీకారం.
లండన్ వెళ్ళినప్పుడు అక్కడ లండన్ ఎంబసీలో ఆయన స్పీచ్ ఇస్తాం అన్నమాట.
ఓ ఓకే, అది సెంట్రల్ మినిస్టర్గా ఉన్నప్పుడు.
అది సెంట్రల్ మినిస్టర్గా ఉన్నాడు, ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ అప్పుడు.
ఓకే, అవును అవును అవును. సో ఇది
అది ఇది కూడా రెండు.
ఓ ఇది రాధేశ్యామ్ అప్పుడు ఇటలీలోనా?
మేము ఇటలీ వెళ్ళాము అక్కడ అనమాట.
అవును. ఈ స్టిల్స్ అన్ని ప్రభాస్ అన్నే పెద్దనాన్న గారికి కాస్ట్యూము ఇలా నిలబడాలి.
అంతా ఆయనే మొత్తం అక్కడ.
ఓకే, సో ఇది మన బాహుబలి రిలీజ్ అయినప్పుడు రాజ్నాథ్ సింగ్ గారు.
అవును, రాజ్నాథ్ సింగ్ గారు అప్పుడే ఇక్కడ ఇది కూడా
ఓకే, ఓ ఇది కూడా. ఓకే, వాళ్ళందరూ ప్రభాస్ని చూడాలి, ప్రభాస్ని చూడాలి, బాహుబలిని చూడాలి,
వారందరికీ బాగా ఇష్టం. అందరూ రాజు కృష్ణరాజు గారిని అడిగేవారు, ఒకసారి బాబుని చూడాలి సెంట్రల్ మినిస్టర్ అని.
సెంట్రల్ మినిస్టర్స్. సో అది ప్రభాస్ గారు అంటే. సో ఇది
వాజ్పేయి గారు పుట్టినరోజుకి ప్రతి సంవత్సరం వెళ్ళడం మాకు అలవాటు. నాకు కృష్ణరాజు గారు నన్ను పాపని తీసుకొని వెళ్ళినప్పుడు అనమాట అది ఆయన దగ్గరికి.
ఓకే, పెద్ద పాప ప్రసీద.
పెద్ద పాప ప్రసీద.
ఓకే, ఇప్పుడు ఏం చేస్తున్నారమ్మా పాప?
పెద్ద పాప ఇప్పుడు మూవీస్ తీయాలని ప్రొడక్షన్, అదే ప్రొడ్యూసర్ అయింది తను.
ఓకే
సినిమాలు అవన్నీ కూడా కథలు రెడీ చేసుకుంటుంది.
ఓకే, సో ఇది స్వచ్ఛ భారత్.
స్వచ్ఛ భారత్ వాజ్పేయి మోడీ గారు టైంలో ఇది మొగల్తూరు మొగల్తూరులో.
ఓకే, ప్రతి దాంట్లో యాక్టివ్గా ఉంటారు మీ ఇద్దరు. ఆయన ముందు నడిపించడంలో మీరు, నువ్వు ఉంటేనే నేనని చెప్పేసి ఆయన.
అంతే అంతే. ఆయన కూడా ఉంటే చాలు, ఆయన ఇంకా ప్రపంచాన్ని కూడా జయించగలనంత ఇది అనమాట. నేను కూడా ఉండి ఆయన్ని చూసుకుంటే, ఆయన్ని ఆయన కోసమనే నేను ఆయన వెనకాతలు ఎప్పుడు వెన్నంటూ ఉండేదాన్ని.
అవును అవును. ఓ సో ఇదేంటి ఒక
ఇది మొన్న నేను భీమవరం వెళ్ళాను, అక్కడ సినిమా రిలీజ్ అవ్వకుండా వెళ్ళాను నేను, అయ్యాక కాదు.
సినిమా రిలీజ్ అయ్యాక ఓకే.
ఒక వీర అభిమాని బాబు మీద తన రక్తంతో వేసిన
అరే
బాబు ఇంకా లేరు, వచ్చాక ఇవ్వాలి నేను బాబుకి ఇమ్మని అబ్బాయి ఇచ్చాడు అనమాట, అందజేయమని అందజేయమని.
ఏం పేరు ఆ బాబు పేరు?
అబ్బాయి పేరు డైహార్డ్ ఫ్యాన్ అంతే.
డైహార్డ్ ఫ్యాన్ అంతే, పేర్లు కూడా అక్కర్లేదు, మేము డైహార్డ్ ఫ్యాన్ అంతే. చూడండి ప్రభాస్ అన్నకి బ్లడ్తో అయ్యప్ప, సో బ్లడ్తో తన ఫోటోనంతా
తను ఒక వీడియో కూడా చూపించాడు నాకు. తను అనుకున్న బ్లడ్ తీసి ఆ బ్లడ్తో ఎలా వేయటం ఏంటి అంత చూపించి ఈ ఫోటో నాకేమో ప్రజెంటేషన్గా ఇచ్చాడు అనమాట బాబుకి ఇమ్మని.
పా ఎంత ఫ్యాన్స్ రా అవో నాయనో,
దేవుడు ప్రభాస్ అన్న అంటే ఒక దేవుడు వాళ్ళందరికీ.
అమ్మో. అది కృష్ణరాజు గారి దాని అప్పుడు చూసాం కదా, ఎన్ని ఊర్లు, ఎంతమంది జనాభా, ఎన్ని వేల ట ఎన్ని వందల టన్నులు చికెను, మటను, ఫిష్.
అవును. అయ్య బాబోయ్! <laughs> అది మళ్ళీ జీవితంలో ఇంకొకరికి జరగదు అని అందరూ అంటారు.
ఓకే, so ముగ్గురు పిల్లలు.
ఇది బిల్లా అప్పుడు. బిల్లా షూటింగ్ మలేషియా.
ఓ బిల్లా అప్పుడా? ఓకే.
ఆ బ్రిడ్జ్ అక్కడే అప్పుడు.
అనుష్క గారు ప్రభాస్ గారు పాస్ అవుతారా? Okay okay, super.
అది.
So ఇలా కొన్ని ఇంకా చూడండి, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్లు ప్రభాస్ గారిని కర్ణుడిగా కర్ణుడిగా చూసినప్పుడు మనకి ఈ గెటప్ గురించి మీకు ఎన్ని కాల్స్ వచ్చి ఉంటాయమ్మా?
అదే. అబ్బో! అసలు కృష్ణరాజు గారు ఒక మూవీకి కూడా అప్పుడు కల్కి అని పేరు పెట్టారు ఫస్ట్ కృష్ణరాజు గారే. దానికి మన కీరవాణి గారు music first die first music director Keeravani గారు. దానికి క్యాసెట్ కూడా అది సాంగ్ చేశారు, అది రికార్డు చేశారు. కానీ అది ఎందుకో కొన్ని అనివార్య కారణాల వల్ల ఆగింది కల్కి అనే మూవీ.
ఓకే.
ఇప్పటికీ కూడా ఎన్నో సభల్లో చెప్పారు మన కీరవాణి గారు. ఆ క్యాసెట్ని ఆయన ఇప్పటికీ ఆ దేవుడి మందిరంలో పెట్టుకున్నారంట ఆయన కీరవాణి గారు. అయితే ఆ కలికి ఆయన పెట్టుకునే టైటిల్ని ఇలాగ మళ్ళీ కాలచక్రంలో తిరిగి కొడుకు ద్వారా, నాగి గారి ద్వారా అదే పేరుతో ఈ సినిమా రావడం అనేది చాలా గ్రేట్. అది కృష్ణరాజు గారి కళ నెరవేరింది.
గ్రేట్, నిజంగా. చూడండి కృష్ణరాజు గారు యంగ్లో ఉన్నప్పుడు ఈ పిక్స్ చాలా అరుదుగా దొరుకుతాయండి, ఎక్కడ చూసుంటారు మీరు?
అది ఫిల్మ్ ఇండస్ట్రీలో ఫస్ట్ నంది అవార్డులు పెట్టి ప్రకటించాక ఫస్ట్ నంది అవార్డు కృష్ణరాజు గారికే వచ్చింది ఆ రోజు.
ఓ
అది ఫస్ట్ నంది అవార్డు అందుకుంటున్నారని అప్పుడు governor గారి చేతుల మీదుగా.
okay,
అప్పుడు ఈయన Kasu Brahmananda Reddy గారు Chief minister.
chief minister. Okay okay.
అది
సో ఇవన్నీ ఆయన సాధించిన కొన్ని అవార్డ్స్. ఇంకా అన్నీ గుర్తుగా శ్యామలమ్మ ఫ్యాన్స్ ఎవరైనా ఇంటికి వచ్చినా కానీ కృష్ణరాజు గారు ఉన్నారు కదా ఇక్కడే, ఆయన అవార్డ్స్, ఆయన సాధించిన అచీవ్మెంట్స్ రూపంలో అనుకునే విధంగా ఇంటిని తీర్చిదిద్దారు. ఆయన పోయి అంటే ఇంకా మనం అనకూడదు, తర్వాత మనం ఆ ఇంటికి వచ్చినా కానీ ఆయన లేరన్న ఫీలింగ్ అయితే ఎక్కడా లేదు ఎవరికి కూడా. అండ్ మీరు లోపల చూస్తే కూడా కొన్ని కనిపిస్తాయి. ఒకసారి అన్నీ కూడా గ్యాలరీలో అన్ని కృష్ణరాజు గారు ప్రభాస్ గారి ఆ జ్ఞాపకాలు, కృష్ణరాజు గారి జ్ఞాపకాలు అలానే కొన్ని అలా పొందుపరిచారమ్మ. ఆ గెటప్స్ కానీ, అది కటకటాల రుద్దయ్య, తాండ్రపాపారాయుడు, ఇది జయప్రద గారి సినిమా.
ఇది ఇది కృష్ణ గారును అందులో ఆయన
బొబ్బిలి బ్రహ్మన్న కదమ్మా అది?
ఇది మధ్యలో బొబ్బిలి బ్రహ్మన్న, ఆ చివరేమో తాండ్ర పాపారాయుడు, శ్రీకృష్ణదేవరాయలు.
అది తాండ్ర పాపారాయుడు, ఇది శ్రీకృష్ణదేవరాయ. సో ఇది కూడా ఇటలీనే కదా ఇవన్నీ?
ఇక అక్కడే అప్పుడు బాబు సినిమా రాధేశ్యామ్ అప్పుడు వెళ్ళాం కదా, యూరోప్లో ఈ ఫొటోస్.
రాధేశ్యామ్ అప్పుడు. అవునవును. అందరు తెలుసుకోవాల్సింది దీని గురించి. అమ్మ దీని గురించి ఒక్కసారి మీరే చెప్పాలమ్మా మీ మాటలతో.
అది చాలా యూనిక్. అది కృష్ణరాజు గారికి ఎంతో ఇష్టం. అది అక్కడి నుంచి జపాన్ నుంచి, అదే యూరోప్ నుంచి తెచ్చుకున్నది ఆయన యాభై ఏళ్ళ కిందట.
ఓకే.
అంటే ఒకటే పీస్ తయారవుతుంది ఇది. కృష్ణరాజు గారు కొన్నాక ఈ పీస్ ఇంక తయారవదు. ఇది మన ఇంట్లోనే ఎక్కడా ఉండదు, ఓన్లీ మన ఇంట్లోనే ఉంటుంది.
అసలు ఎక్కడ లేదు ఇంకా. ఓకే,
దీనికి ఫిఫ్టీ ఇయర్స్ అయ్యాక వాళ్ళు అక్కడ మళ్ళీ తయారు చేసుకుంటారు ఇంకొక పీస్.
అంతే.
ఇప్పుడు ఇది యాంటిక్ అయింది మాకు, ఫిఫ్టీ ఇయర్స్ అయిపోయింది ఇది. ఇప్పుడు వాళ్ళు అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ తయారు చేసుకుంటారు వాళ్ళు. ఇప్పుడు మాది ఇది యాంటిక్ పీస్ అనమాట.
ఓకే,
ఇదంతా కూడా gold, twenty four carat gold spots ఇవన్నీ కూడా మొత్తం ఇదంతా కూడా.
carat gold ఇదంతా. ఒక పన్ను పోయింది అనుకుంటా కొంచెం.
ఎవరో ఇది ఏంటి అది భలే ఉంది అని ఇలా అన్నారు, కానీ పెట్టేవచ్చు ఉంది, అది పెట్టించేస్తాం.
సో ఫిఫ్టీ ఇయర్స్ అయింది దీనికి. ఇప్పుడు ఇంకొకటి తయారు చేస్తారు, మళ్ళీ ఎవరింటికి వెళ్తుందో అది.
ఫిఫ్టీ ఇయర్స్ తయారు చేస్తాం అదేమో మరి. సో అంత కృష్ణరాజు గారికి చాలా ఇష్టం చిత్త అంటే.
సూపర్ అసలు.
అది దీనికి వాల్యూ లేదేమో అనుకుంటున్నాను మరి.
అంటే ఎన్ని కోట్లు ఉంటుందమ్మా ఇది? లేదు.
వాల్యూ అంటే మనకు తెలియ తెలియదు, వాళ్ళు వాళ్ళని అడగాలేమో ఈ ఫిఫ్టీ ఇయర్స్ యాంటిక్ పీసెస్కి వాల్యూ ఏంటో అని.
ఓకే, అంటే ఇది ఫ్రీగా ఇచ్చారు కృష్ణరాజు గారి మీద ప్రేమతో.
లేదు, అప్పుడు కృష్ణరాజు గారుకి ఇష్టం విదేశాలు వెళ్తే ముందు మోహన్ బాబు గారు చెప్తారు, ఫస్ట్ అమెరికా నుంచి ఏదైనా వస్తువు ఉందంటే అది కృష్ణరాజు గారి ఇంట్లో ఉండేది, మేము అందరూ వెళ్ళేవాళ్ళని చూడడానికి మెడ్రాస్లో అని.
కొన్నదే. ఓ, అంత ఇష్టం ఆయనకి,
ఇంట్లోనే ఈ కొనే వస్తువులకి కట్టే ఆయన ట్యాక్స్కి నవ్వారు, ఎవరో నవ్వారంట, మీరు కట్టే ట్యాక్స్ ఉంటే ఇప్పుడు హైదరాబాద్లో సగం భూములన్నీ మీకు ఉండేవేమో ఆ డబ్బులు పెట్టుకుంటే ఎన్నో వందల ఎకరం అంత అన్ని అంత ట్యాక్సులు కట్టి మరీ కొని తెచ్చుకునేవారంట, అంత ఇష్టం.
అంత ఇష్టం. మీ వెనకది కూడా అదే.
ఇది కూడా ఇది కూడా అంత రో రోమ్ అనుకుంటా ఇది. ఇదంతా కూడా ఇదంతా కూడా twenty four carat gold available అనమాట.
Okay, నేను లాస్ట్ టైం ఒకసారి పెద్దనాన్న గారు చెప్తుంటే విన్నాను, దీంట్లో కూడా ఇవన్నీ twenty four carats gold.
అవి ఆ శాండ్లర్స్ ఇవన్నీ అప్పుడువే, అన్నీ కూడా ఫిఫ్టీ ఇయర్స్ అయ్యాయి, యాంటిక్ పీసెస్ అనమాట.
ఫిఫ్టీ ఇయర్స్ అయినా కానీ అలానే ఉన్నాయి చూడండి, కొత్తవి ఉన్నట్టే ఉన్నాయి.
అదే అవును, అదే అదే.
అంటే మెయింటెనెన్స్ కూడా అలా ఉండాలి. సూపర్. సో నిజంగా అమ్మ చాలా హ్యాపీగా ఉంది. కొన్ని కొన్ని ఆయన జ్ఞాపకాలు చూస్తుంటే నిజంగా
Thank you. కృష్ణరాజు గారు మినిస్టర్గా ఉన్నప్పుడు ఇచ్చినవి అనమాట ఇవన్నీ కూడా. అవి ఎక్కడో కానీ దొరకవు ఈ శిల్పాలు రాతి మీద.
ఓకే.
ఇండోనేషియా అవి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఇచ్చినవి గిఫ్ట్స్. అదొకటి లేడీ బాణం వేస్తున్నట్టు అమ్మాయి, ఇది చెక్కతో అనమాట. చెక్కతోని ఒక అమ్మవారు అవతారం అది,
నిజంగా ఆయన జ్ఞాపకాలతో ఆయన మా మధ్య ఉన్నారు అని మీరు మమ్మల్ని అంతగా
అలాగనమాట.
అంటే దాన్ని ఇంకా అది అది ఎంత పెట్టి కొన్నా కానీ వెలకట్టలేని ఒక ప్రేమ ఆప్యాయత అనేది ఈ ఇంట్లోనే దొరుకుతుంది ఇండస్ట్రీలో ఎవరికి వచ్చినా కానీ.
అవును.
బట్ ఆయన లెగసీని, ఆయన వారసత్వాన్ని పిల్లలు కొనసాగిస్తున్నారు, ప్రభాస్ గారు కొనసాగిస్తున్నారు. బట్ ఆయన జ్ఞాపకాలని, ఆయన ఉన్నారన్న ఒక ఇదిని మా అందరిలో కొనసాగిస్తున్నారు మీరు.
అవును.
Thank you, hats off అమ్మ, thank you so much అమ్మ.
Thank you అండి. Thank you. Thank you very much. Thank you Roshan.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.